హాయ్ యూట్యూబ్ ప్రజలారా, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వచ్చేసి చిట్టి కాకరకాయల ఫ్రై ఎలా చేయాలనేది చూపిస్తాను వీడియోలో. చూసేయండి ఫుల్ వీడియోను. మనకు ఎక్కువగా మామూలుగా కాకరకాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదండి, చాలా తక్కువ తింటారు. కాకరకాయ అంటేనే బోర్ కొట్టేసింది అంటుంటారు కదా. ఇలా ఖచ్చితంగా అయితే ఇలా ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా టేస్ట్ బాగుంటుంది, ప్లస్ తినగలుగుతారు, ఎవరైనా చిన్నపిల్లలతో సహా తినగలుగుతారు. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలాగా కాకరకాయని తోలు తీసేసుకోవాలి. చూడండి, హీలర్తో పైనంతా నీట్గా చెక్ తీసేసుకుంటే చేదు ఎక్కువగా ఉండకుండా ఉంటుంది మనకి. చేదు ఎక్కువగా ఉంటే తినలేం కదా. ఇది ఆల్రెడీ అంటే ఇవి తక్కువనే చేదు ఉంటాయి, కానీ ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది, ఎక్కువ చేదు ఉండకుండా తినగలుగుతాం అన్నమాట. ఇలా అన్నిటినీ చెక్కు తీసేసి పెట్టుకోవాలి. ఆరోగ్యానికి కూడా కాకరకాయ చాలా మంచిదే కదండి. చూడండి, ఇలా అన్నీ చెక్కు తీసేసి పెట్టుకుంటే నీట్గా చేదు ఎక్కువగా ఉండకుండా తినగలిగేలా ఉంటాయి. వాటన్నిటిని నీళ్ళలో వాష్ చేసేసుకొని చూడండి, వాష్ చేసేసుకోవాలా. నీళ్ళలో కడిగి పెట్టుకుంటే అవి కొంచెం దానిలో అంతా చెక్క అంతా నీట్గా పోతుంది. చూడండి, ఇలా నీళ్ళలో నానబెట్టుకున్నామంటే అదంతా చేదు అనేది కూడా కొంచెం తగ్గుతుంది. ఒక 5 నిమిషాలు నీళ్ళలో నానబెట్టేసుకోండి. అలాగే దీంట్లోకి స్టఫింగ్ ఉంటుంది కదా, ఎల్లిపాయ పొడి చూపిస్తాను చూడండి. మనకు తగినంత ఒక 2 స్పూన్లు కారము వేసేసుకొని దానికి తగినట్లు ఆ కాకరకాయలు ఎన్ని ఉన్నాయి అనేది మనకు తెలుస్తుంది కదా క్వాంటిటీ. ఆ కాకరకాయలకు తగినట్టుగా కారము, ఉప్పు చూసుకోండి. తర్వాత మనం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది ఉప్పు తగినంతగా. దాంతోపాటు వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి కూడా ఒక 5-6 రెబ్బలు వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే కొబ్బరి పొడి, ఉత్త కారం వేసుకుంటే కారం ఎక్కువగా ఘాటుగా అనిపిస్తుంది కదా, కొబ్బరి పొడి కూడా వేసుకుంటే కొంచెం కమ్మదనం అనేది కొంచెం బాగుంటుంది. చూడండి, వీటన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మెత్తగా పొడినంతా తీసేసుకున్నామంటే చూడండి, ఇలా మెత్తగా పొడి పట్టేసుకోవాలి.
ఆ పొడిని అంతటిని తీసేసుకొని ఒక చాక్తో ఆ చిట్టి కాకరకాయలని నిలువుగా కోసుకున్నామంటే దాంట్లో స్టఫింగ్ లాగా ఆ కారం పొడిని వెల్లిపాయ కారాన్ని పెట్టచ్చు. చూడండి, ఇలాగ నిలువుగా కోసి ఘాటు పెట్టుకేసుకున్నామంటే మన స్టఫింగ్ పెట్టుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపించేలాగా ఇలా స్టఫింగ్ చేసుకోండి. ఒత్తి పెట్టామంటే ఆ స్టఫింగ్ అనేది పక్కకు పోకుండా ఉంటుంది. చూడండి, అలాగా గట్టిగా ఒత్తి పెట్టేయండి కారం పొడిని అంతా. ఇలాగే అన్నిటినీ కారం పొడి పెట్టుకోవడానికి ఇలా కోసి పెట్టేసుకోండి అన్నిట్లని. ఇది వచ్చేసి కొంతమంది పులుసు కూడా ఇలాగ పెట్టుకుంటారు. ఏమంటే మనం ఎల్లిపాయ పొడితో స్టఫింగ్ పెట్టుకుంటున్నాం కదా, ఇలాగే పప్పుల పొడితో కూడా పులుసు కూరలాగా చేసుకుంటారు. ఇదే ప్రాసెసే, ఏమంటే అది పప్పుల పొడితో, ఇది కారం పొడితో. ఎల్లిపాయలు కారం వేసి అది పప్పుల పొడి కారం పొడి అలా వేసుకొని కొబ్బరి పొడి వేసుకొని పులుసు పెట్టుకుంటారనమాట. మునక్కాయల పులుసు ఎలా పెట్టుకుంటారో అలా కూడా పెట్టుకుంటారు. కొంతమంది అలా తింటారు, కొంతమంది ఇలా కూడా తింటారు. అసలు తినని వాళ్ళకైతే ఇదైతే ఎక్కువగా మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగ చేస్తే తినని వాళ్ళు కూడా బాగా తింటారు. మ్యాక్సిమం చిన్నపిల్లలు కూడా తినేస్తారనమాట. అన్నంలో, వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ కాకరకాయలే తినొచ్చు, పప్పు కూడా అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు మ్యాక్సిమం కాకరకాయ అంటేనే అస్సలు తినరు కదా. ఇలా చేసినామంటే ఫ్రై అయితే అస్సలు బాగుంటుంది. చాలా ఫ్లేవర్ కమ్మగా ఉంటుంది అనమాట. ఎల్లిపాయ ఫ్రైలో ఏం చేసినామంటే చూడండి, ఇలాగా అన్నిట్లకి ఇలాగే ఘాటు పెట్టేసుకొని స్టఫింగ్ పెట్టేసుకోవడమే. కాకరకాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మీ ఇంట్లో ఎవరైతే తినరో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. కాకరకాయలు ఫ్రై చాలా అంటే చాలా బాగుందనేసి తింటారనమాట. అందులోనూ చిట్టి కాకరకాయలు చాలా తక్కువగా ఉంటాయి, ఎక్కువగా దొరకవు కూడా. దొరికినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మామూలు కాకరకాయల కంటే ఈ కాకరకాయలు, చిన్న కాకరకాయలు చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా మొత్తం అన్నిటినీ స్టఫింగ్ పెట్టేసుకోవాలి. పెనంలో ఆయిల్ పెట్టేసుకొని వేడైన తర్వాత ఈ కాకరకాయలన్నిటినీ పెన్నంలో వేసేసుకోవడమే. అన్నిటినీ ఇలా వేసేసుకోవాలి. చూడండి, అన్నిటినీ ఇలా నూనెలో బాగా తగిలేటట్టు, నూనె తగిలేటట్టు కొంచెం బాగా మగ్గించుకోండి. చూడండి, అన్నిటినీ ఇలా నూనెలో వేసేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతాయి. ఈ కారం పొడి వచ్చేసి మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ యాడ్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా మూత పెట్టేసుకున్నామంటే ఒక 5 నిమిషాలు మంచిగా మగ్గిపోతాయి. చూద్దాం మగ్గాయా లేదా అనేది. చూడండి, కొంచెం మగ్గాయి, కొంచెం కలర్ కూడా చేంజ్ కావాలి. పచ్చిగా ఉంటే తినబుద్ధి కాదు కదా. ఇప్పుడు మిగిలిన కారం పొడిని కూడా యాడ్ చేసేసుకోవడమే. ఎందుకంటే మధ్యలో ఈ కారం పొడి, మిగిలిన కారం పొడి మధ్యలో వేసేది ఎందుకనేసి అంటే ముందే వేసుకున్నామంటే నల్లగా మాడిపోతుంది అనమాట. అందుకే ఇప్పుడు నెక్స్ట్ మగ్గిన తర్వాత మిగిలిన కారం పొడిని కూడా వేసేసుకొని ఇంకో 5 నిమిషాలు మగ్గించామంటే మంచిగా మగ్గిపోతాయి కారంలో. కారం ఘాటు కూడా ఎక్కువగా ఉండదు. ఇది వచ్చేసి సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోండి. ఎక్కువ మంట మీద పెట్టేసినామంటే మాడిపోతాయి మొత్తం, మగ్గదు. కాకరకాయ కూడా మగ్గదు అనమాట, మెత్తగా మెత్తగా మగ్గదు, అట్లాగే చేదు కొడుతుంది. మగ్గిందంటే కాకరకాయ చాలా టేస్ట్ ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గు పెట్టేసుకున్నామంటే మనకి కూర రెడీ అయిపోతుంది. కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. అలాగే పచ్చి కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ ఉంటుంది, ప్లస్ కమ్మగా మంచి స్మెల్ కూడా వస్తుంది. ఫ్రైలలో కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. ఎంతేనండి కాకరకాయ ఫ్రై, చిట్టి కాకరకాయ ఫ్రై చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరైతే తినరు కాకరకాయ అనుకుంటున్నారో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారు.
వేడి వేడి అన్నంలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన వీడియోని ఫుల్ వీడియో మొత్తం చూసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.